నమస్తే, welcome to Prajanadi. Present మనం bhupalapally నియోజకవర్గంలో కలియ తిరుగుతున్నాము. సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చి సరిగ్గా సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో అసలు ప్రజల మదిలో ఏముంది, అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వానికి ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గల వ్యత్యాసం ఏంటి, అదేవిధంగా పెన్షన్లు, రైతు బంధు, రైతు భరోసా, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉందనే విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం. ప్రజెంట్ bhupalapally నియోజకవర్గంలోని ఒక ఊరికి రావడం జరిగింది, వేషాలపల్లి గ్రామానికి. ఇప్పుడు మనం ఒక్కొక్క ప్రజలతో వారి యొక్క అభిప్రాయాలను సేకరించే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే,
సార్.
ఏం పేరు మీ పేరు?
సార్ నా పేరు రమేష్ సార్.
ఎక్కడ మీది?
మాది ఇక్కడనే మన వివేశాలపల్లి,
వేషాలపల్లి అంటే bhupalapally నియోజకవర్గం.
మా bhupalapally నియోజకవర్గం.
ఏం చేస్తాం ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను hotel management hotel management
hotel management చేస్తారు. Okay okay. ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు వర్క్?
ఇప్పుడు ఆల్రెడీ నేను bhupalapally చేస్తున్నా సార్. నేను
bhupalapally చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ వీక్ ఆఫా, సెలవు ఇవాళ?
వీ ఇవాళ వీక్ క్లబ్.
వీక్ ఆఫ్ ఉంది. ఓకే, ఎట్లుంది పాలన మామూలుగా? అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఏలింది, ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి సంవత్సరం అవుతుంది.
ఓకే.
ఎట్లా అనిపిస్తుంది పాలన ఇక్కడ?
పాలన అనేది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్లో, ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఏదో జీరో బడ్జెట్ పెట్టి చేసి తద్వారా మొత్తం టోటల్గా మనం టోటల్గా మనం జీరో బడ్జెట్ పెట్టిండు. రైతు బంధు పడతలేదు, అది బంధు పడతలేదు, ఎందుకంటే ఆ పైసలు లేవు లేవు డబ్బులు లేవు అనే దాని మీద రేవంత్ రెడ్డి ఒక ఆర్గనైజేషన్ ఆలోచనతో ఉన్నాడు ఆయన.
లేవు ఆలోచనతో ఉన్నాడు.
కానీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఆయన దగ్గర ఉండాలి కదా సార్, వంద శాతం ఉండాలి.
వంద శాతం ఉండాలి.
నువ్వు నువ్వు అమెరికా పో, నువ్వు ప్రపంచ బ్యాంకు నుంచి వెళ్ళి మనం ఖచ్చితంగా అప్పు తీసుకోవచ్చు తీసుకోవచ్చు అన్నీ చేసుకోవచ్చు.
అప్పు తీసుకోవచ్చు.
మరి అవి ఎందుకు తీసుకొచ్చుకుంటలేవు నువ్వు?
అవును, అదే అదే ఆలోచించాల్సిందే.
ఆలోచించాలి కదా సార్.
ఎస్ ఎస్
ఇప్పుడు కేసీఆర్ అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో రైతు బంద్ చేసిండు, రైతు బీమా, రైతు మన ఈ ఆడోళ్ళకు మన పెన్షన్స్ వీళ్ళకు అది ఇది మొత్తం టోటల్గా మొత్తం టోటల్గా చేసిండు.
అవును.
మరి నువ్వు నువ్వు రైతు బంద్ చేస్తలేవే, రైతు బీమా చేస్తలేవే, ఈ ఆడోళ్ళకు ఉచిత సరే ఒక్కటి పెట్టినావు,
ఉచిత బస్సు ఎట్లున్నది అంటావు?
అది ఏమున్నది సార్. ఇప్పుడు మేము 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 ఎక్కంగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు హక్కు అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ సీట్లు ఇవ్వలేకపోయే పొజిషన్లో ఉన్నారు వాళ్ళు.
అవును, దానివల్ల
యాక్చువల్గా నిజంగా ఇప్పుడు ఆర్టీసీ నష్టపోవడానికి కారణం కూడా మన రేవంత్ రెడ్డి సర్కారే.
ఓకే.
అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో కేసీఆర్ సర్కారు అప్పుడు ఏం చేసిండంటే ఇట్లాగా సార్, ఇట్లాగా సార్, మీరు మీ అందరితోని ఆడలతోని వాళ్ళ మొత్తం వర్కర్లతో మాట్లాడుకొని మాట్లాడుతోని అది ఇది ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ కాదు, ఇది మనం సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది, అది ఇది ఒక ప్రైవేట్ సంస్థ.
ఉమ్.
ఈ ప్రైవేట్ సంస్థ కాబట్టి మేము మేము ఏం చేయలేకపోతాము.
ఉమ్.
అందుకోసమే మేము దీ దీనికోసం మేము ఏం చేయలేము అని అంటే అప్పుడు కేసీఆర్ అప్పుడు దాని దాని గురించి ఒక చిన్న వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఆ సమ్మె విరమించే ప్రయత్నం చేసిండు.
మాట్లాడి ఉమ్. చేసిండు చేసిండు అప్పుడు కూడా వాళ్ళకు హామీ ఇచ్చిండు గవర్నమెంట్లో కలుపుతాను.
గవర్నమెంట్ గవర్నమెంట్ కలుపుదామని.
ఉమ్. అవునవును, వాళ్ళు కూడా బ- అవును,
అది ఒక ప్రైవేట్ సంస్థ, ఇది ఒక ఇది గవర్నమెంట్కు సంబంధించింది కాదు.
కాదు కాదు, కానీ చొరవ తీసుకొని చేసిండు.
చొరవ తీసుకొని చేసిండు.
ఓకే.
చేసిన తర్వాత ఇప్పుడు ఈయన ఇప్పుడు మన ఏ రేవంత్ రేవంత్ రెడ్డి సార్ గారు ఇప్పుడు టోటల్గా మొత్తం అందరికీ లేడీస్కి మొత్తం ఉచిత బస్సు అన్నాడు.
ఉమ్. ఉచిత బస్సు అని. ఉమ్.
ఇప్పుడు ఎంత గవర్నమెంట్కు ఎంత లాసు, ఎక్కడి నుంచి తీస్తావు నువ్వు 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 ఫండ్ ఎక్కడి నుంచి తీసుక తీసుకొస్తావు?
అవును, ఈ పైసలు. అవును. ఉమ్.
ఇప్పుడు ఆర్టీసీ లాస్లా ఉంటుందా ఉండదా? ఆర్టీసీ ఖచ్చితంగా ఆర్టీసీ లాస్లో ఉండదు. ఇప్పుడు ఎప్పుడు వంద శాతం ఆర్టీసీ లాస్లో ఉన్నది సార్.
ఉమ్, ఉన్నది వంద ఇప్పుడైతే ఉన్నది ప్లస్ లాస్. ఎస్, అవును.
మరి అలాంటప్పుడు నువ్వు ఏదో సంథింగ్ నువ్వు ఎక్కడి నుంచో సరే రాహుల్ గాంధీ సారో లేకపోతే సోనియా గాంధీ సారో వాళ్ళు వీళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వు అది చేసి ఇట్లా ఈ లేడీస్కి ఒక కొత్త స్కీమ్ పెట్టి నేను గవర్నమెంట్కి ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో నువ్వు పెట్టినావు.
ఉమ్. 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 అవు. ఉమ్.
కానీ ఎంత ఇప్పుడు ఎంత ఎంత మందికి లాస్ అవుతుంది, ఎంత మందికి లాస్ అవుతుంది సార్?
లాస్, చాలా మందికి లాస్ అవుతుంది. అవునవును.
ఒక్కసారి మీరు ఆలోచించండి సార్.
మన అది ఆ ఉచిత బస్సు కూడా కేవలం గవర్నమెంట్ వాళ్ళకే, లేడీస్కే ఉపయోగపడుతుంది సార్.
లేడీస్కే ఉపయోగపడుతుంది.
మనలాంటి గ్రామీణ వాళ్ళు ఎప్పుడు పోతే కూలికే పోతున్నారు, అవునా కదా?
అవును సార్, అవును సార్.
ఉమ్. మామూలుగా ఇంకోటి కూడా ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకి ఇస్తామని చెప్పిండ్రు. ఇం- అది ఎట్లా, దాన్ని ఎట్లా చూస్తారు?
మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాననేది అది ఒక ఫేక్ మాటలు సార్. అది నిజంగా వాస్తవంగా ఇప్పటి వరకు కూడా అది కంపల్సరీ అది అమలు కాని పొజిషన్లో ఉన్నది
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, గ్యా- ఉమ్, ఉమ్.
కాదు కూడా.
ఇరవై ఐదు వందలు స ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆయన దగ్గర ఫండ్ లేదు, ఫండు లేదు. ఫండు లేకపోతే ఎట్లా ఇస్తాడు?
అవును.
ఇప్పుడు రైతు బీమా ఇస్తలేడే, రైతు బా మన బంధు ఇస్తలేడు.
ఓకే. రైతు బంధు వస్తలేదు. ఉమ్.
ఇవన్నీ ఇవ్వకుండా ఆయన ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఆయనకు ఉన్న సిచ్యువేషన్ వేరే ఉన్నది.
ఓకే. ఉమ్.
ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఆయన?
వస్తాం.
అంటే ఇప్పుడు కేసీఆర్ను బదనాం చేసి జీరో పేమెంట్ మొత్తం టోటల్గా బడ్జెట్ మొత్తం టోటల్గా బడ్జెట్ను జీరో చేసిండు కేసీఆర్, మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాము అనే దాని మీద ఒక కేసీఆర్ను బదనాం చేద్దామన్న ఆలోచనతోనే రేవంత్ రెడ్డి సార్ గారు ఉన్నారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
సరే, రేవంత్ రెడ్డి సార్ గారికి ఒక ఐదు సంవత్సరాలు
ఉమ్.
పాలన అప్పగిచ్చినాం అనుకుందాం అనుకోని ప్లీజ్ సార్.
ఓకే ఓకే చెప్పండి మీరు. ఆ.
ఈ ఐదు సంవత్సరాలల్లా మరి మీరేం చేస్తారు సార్?
ఉమ్, ఉమ్.
కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించిండు.
ఓకే
కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించిన తీరుకు నీవు మీకున్న సిచ్యువేషన్లో నువ్వు మీరు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఓకే ఫైన్, నేను నేనేమో ఏమంటలేను.
ఓకే ఉమ్.
కేసీఆర్ భవిష్యత్తు గురించి చేసిండు.
ఉహు. అవును. ఉమ్, ఉమ్.
మరి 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 మీరేం చేస్తారు సార్?
ఓకే.
అది కూడా మీరు కూడా ఆలోచించాలి కదా సార్. మరి మరి మీరు నేనే నేనేం చేస్తా, నేను ఇది చేస్తా.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము కేసీఆర్ పది సంవత్సరాలు చేయండి, మేము ఇంకా ఒకటే సంవత్సరం అయింది కదా, మేము ఎట్లా చేస్తామని కూడా వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు.
అది అవాస్తవం సార్, నిజంగా అవాస్తవం సార్ నిజంగా.
ఉమ్. ఉమ్.
ఆయన చేసే పరిపాలన సరే, ఒకవేళ ఇప్పుడు మేము పది ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించిండు, ఓకే చేసిండు.
ఓకే. అవును.
ఏది కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయిపోయింది, అది నీళ్లు కరెక్ట్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని ఆయన ఓ ఆరోపణ చేసిండు.
ఉమ్. జరిగింది. అవును.
అది తద్వారా మొత్తం టోటల్గా మేము మేము అది ఆ గ్యారంటీలు ఇస్తాము, ఈ గ్యారంటీలు ఇస్తాము అనే దాని మీద ఆయన పరిపాలనలోకి వచ్చిండు.
ఉమ్. ఉమ్. సరే. ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఈ వచ్చిన సిచ్యువేషన్లో మరి ఇప్పుడు మీరు మీరు ఏం చేస్తున్నారు?
అవును.
ఏది ఒక్కరి ఒక్కరికి ఏ ఒక్కరికి కూడా రైతు బీమా పడ్డదా, రైతు బామ రైతు బీమా, రైతు బంధు, పింఛన్స్ కానీ ఏ ఏ ఒక్కటి కూడా కరెక్ట్ టైంకు అందే పొజిషన్లో లేదు.
ఉమ్. రైతు బంధు. ఉమ్. ఉమ్. అవునవును. ఇప్పుడు ముసలిళ్ళ మనసులో ఎవరు ఉన్నారంటావు? రేవంత్ రెడ్డి ఉన్నారంటావా లేకపోతే సే కేసీఆర్?
ముసలుల మనసులో ఖచ్చితంగా కేసీఆర్ ఉన్నాడు సార్.
ఉమ్, ఉమ్. ఓకే. చూస్తూ ఉంటే మామూలుగా నువ్వు అటు ఇటు తిరుగుతా ఉంటే ముసలి వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు?
ముసలోళ్ళు కానీ పెన్షన్లు కానీ మన రైతులు కానీ వాళ్ళు వాళ్ళు కానీ ఎవరైనా కూడా కేసీఆర్ ఉన్నంతసేపు కరెక్ట్ నడిచింది పరిపాలన.
ఉమ్. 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 ఓకే. ఓకే. ఉమ్, ఉమ్.
తెచ్చిండు. ఆయనకున్న నాలెడ్జ్ ప్రకారం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెచ్చిండో, పై ఏ నుంచి తెచ్చిండో, ఏ విధంగా ఏ విధంగా శాంక్షన్ చేసిండో, కానీ కేసీఆర్ is a perfect అని వాళ్ళు అలా అనంగా నేను నిన్న ఉన్నా.
అవును. ఓకే. ఉమ్. ఓకే.
కానీ ఈయన తెచ్చేంత దమ్ము లేదు ఈయన దగ్గర.
ఉమ్.
నువ్వు ప్రపంచ బ్యాంకు నుంచి నువ్వు నువ్వు ఏదన్నా తెచ్చుకో తెచ్చుకోవచ్చు
తెచ్చుకోవచ్చు. ఉమ్, అవును. గవర్నమెంట్కే కాబట్టి, ప్రజలకే కాబట్టి కంపల్సరీ తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
ఉమ్.
మరి నువ్వు తెచ్చుకున్నంత దమ్ము లేదే.
ఉమ్.
ఇప్పటి వరకు కూడా కే కేసీఆర్కు సంబంధించిన దాంట్లో ఇంగిత జ్ఞానం ఎప్పుడు చూడు ఆయనను తిట్టుడే, ఆయన తిడితే వీని తిడితే వీని తిడితే పైసలు వస్తాయా?
ఉహు. రావు.
పైసలు రావుగా సార్.
అవును. Okay.
ఇది సార్ నేను చెప్పేది.
Right right thank you.